హాయ్ అండి, నమస్తే. Welcome to Meena Garden Vlogs. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. చాలా రోజుల తర్వాత అయితే మళ్ళీ లాంగ్ వీడియో అయితే చేశాను కదా. నేను కొన్ని పనుల వల్ల అయితే లాంగ్ వీడియోస్ పెట్టలేకపోయానండి. నేను కూడా బాధపడ్డానండి లాంగ్ వీడియోస్ చేయలేకపోతున్నాను అని. అయితే ఈరోజు అయితే మళ్ళీ ఫ్రెష్గా వీడియోలో అయితే మంచిగా మనం ఒక ఎరువు కోసం అయితే తెలుసుకుందాం. మంచిగా ఒక మొక్కలకైతే మంచి ఎరువునైతే ఈరోజు ఇవ్వబోతున్నామండి. కొంచెం కొంచెం మొక్కలకైతే ఇస్తాను. అది ఏ వేరే ఏమి ఎరువు ఇస్తానో, ఎలా ఇస్తానో ఈ వీడియో ద్వారా మీకు చూపిస్తానండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామండి. మంచిదండి. అసలు ఈ ఎరువు ఇస్తే ఇంకా మొక్కలకు తిరిగి ఉండదండి. మంచి కాపునైతే ఇస్తాయి. చూడండి, ఇది పేడ అండి, ఆవు పేడ, ఎండిపోయిన మాగిపోయిన గో అదే ఆవు గెత్తం అంటారండి కొందరు. కొందరికైతే గెత్తం అని తెలీదు, పశువుల ఎరువు అంటారు. ఎలా అయినా పిలుచుకోవచ్చండి. మేము గెత్తం అని కూడా అంటాము. అయితే ఈ పేడ మంచిగా ఎండిపోయింది కదా, ఇది ఒక మంచి ఎరువు అండి. చక్కగా నేను ఇలా ఒక దీంట్లోకి తీసుకొని మొక్కలన్నిటికీ కూడా ఇచ్చేస్తానండి. ఇలా ఈ ఎరువు ఇవ్వడం వలన చాలా మంచిదండి మొక్కలకి. కాపు మీద ఉన్నాయి కాపు బాగా వస్తాయి. చూసారా ఎత్వంస్ ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ కూడా మంచిగా మట్టిని గుల్ల చేస్తాయండి ఎత్వంస్. మనకి చక్కగా మట్టి గట్టి పడిపోకుండా కుండీలో మట్టి లూజుగా ఉండేటట్టు చేస్తాయండి. మనం నేల మీద వేస్తే పర్వాలేదు, అవి ఎలా అయినా సరే మట్టి గుల్లగా ఉంటుంది. కానీ కుండీల్లో మట్టి గట్టిగా బీసిపోయినట్టు అయిపోతుంది కదా. ఈ ఎత్వంస్ ఉండడం వలన అలా అవ్వదండి. అవి చక్కగా మట్టిని లూజు చేస్తాయి. అయితే చక్కగా మనం ఎప్పుడు ఏ ఎరువు ఇచ్చినా సరే, ఏ ఫర్టిలైజర్ ఇచ్చినా మట్టిని అయితే ఇలా ఒకసారి కదిలించుకోవాలండి. ఆ మట్టి గుల్లగా ఉంటే చక్కగా అది మనకి తీసుకుంటుందండి. తీసుకోవడానికి మొక్కలు రెడీగా ఉంటాయి అన్నమాట. అది ఎండిపోయినట్టు ఉండి గట్టిగా అయిపోయినట్టు ఉంటే మంచిగా అవి తీసుకోలేవండి, అవి కూడా ఇబ్బంది పడతాయి. చూడండి, ఇలా అయితే నేను కొంచెం కదిలించేసి పై పైన మొత్తం ఇలా కదిలించేసి ఎరువు అయితే ఇచ్చేస్తున్నానండి. మొదల దగ్గర కాకుండా మొదలకి చుట్టుపక్కల మనము చక్కగా ఒక బొరుగుతో తవ్వేసుకొని కదిలించేసుకొని ఈ గెత్తమైతే ఆవులు పశువుల ఎరువు అయితే ఇచ్చేసుకోవచ్చండి. మంచిదండి. చక్కగా పూత మీద ఉన్నవి అయితే మాత్రం మంచిగా కాయలు నిలబడతాయి, పూత నిలబడుతుంది, మొక్క కూడా మంచిగా బలంగా తయారవుతుందండి. మనకు వచ్చే కాయలు కూడా అంతే బలంగా వస్తాయండి. ఇలా మీ దగ్గర ఏముంటాయి అవి కంపోస్టులు, మనము కిచెన్ కంపోస్ట్ ఇవ్వచ్చు, అలాగే గెత్తం ఇవ్వచ్చు, ఏదైనా ఇవ్వచ్చండి. నా దగ్గర ఇప్పుడు ఇది ఉంది, నేను ఇచ్చేస్తున్నాను. అలా మీ దగ్గర ఇదే ఉండక్కర్లేదు, ఏదైనా ఇవ్వచ్చు.
ఇలా అన్ని మొక్కలకి ఇచ్చేసుకుంటే అయిపోద్దండి చక్కగా. నేనైతే ఇక్కడ మళ్ళీ వంగ మొక్కలు వేసానండి, వైట్ కలరు వంగ అనమాట. ఇవి మాకు గ్రూప్ మీటింగ్ అయ్యేటప్పుడు మహి సౌజీ గారు వాళ్ళైతే గ్రూప్కి అయితే మొత్తం విత్తనాలు అయితే పంపించారండి. అవైతే నాకు ఆదిలక్ష్మి అమ్మగారు అయితే ఇచ్చారు. వాటిని కూడా నేను నారు పోసుకొని ఇవి నేను నారు తీసి మళ్ళీ ఇందులో వేరేగా రెండే రెండు మొక్కలు పెట్టుకున్నానండి. ఎప్పుడు కూడా ఒకటి రెండు మొక్కలు పెడితేనే మనకు మంచిగా కాపునైతే ఇస్తాయండి. రెండు మొక్కలు పెట్టుకుంటే ఈ టబ్బుకి హండ్రెడ్ రూపీస్ టబ్బుకి అయితే సరిపోద్దండి. మరి ఎక్కువ పెట్టేసుకున్న వాటికి బలం సరిపోక అవి ఇబ్బంది పడతాయి, మంచిగా కాపు కూడా ఇవ్వలేవండి. ఉన్న టబ్బులో రెండు ఆ మొక్కలు అయితే పెడితే వాటికి మంచిగా పెరుగుదల వచ్చి చక్కగా మన కాపునిస్తాయండి. చూడాలి ఫస్ట్ టైం వంగ మొక్కలు వైట్ కలరు. అయితే ఇక్కడ చూసారా, ఇక్కడైతే నేను బీరపాదు అయితే పెట్టానండి. అలాగే కొన్ని టమాటా మొక్కలు కూడా వేసాను. వీడియో చేద్దాం అనుకున్నానండి. ఆ రోజు వీడియో చేద్దామని బయలుదేరేసరికి వర్షం పడిపోయింది. వర్షం అయిపోయిన తర్వాత చీకటి పడిపోయిందండి. కొంచెం వీడియో తీయడానికి అవ్వలేదు. నేను టమాటా మొక్కలు వంగ మొక్కలు అయితే వేసేసాను. ఇక్కడైతే ఇలాగ నేను బీరపాదు పెట్టుకున్నాను కదా ఈ హండ్రెడ్ రూపీస్ టబ్బులో. ఇందులోను కూడా ఈ కంపోస్ట్ అయితే ఈ గత్తం అయితే ఇచ్చేస్తున్నానండి. ఇలా మనం ఇవ్వటం వలన వచ్చిన పూత నిలబడుతుంది. అది వచ్చిన పూత బలంగా కాయ అయితే తయారవుతుందండి. కాయ తయారవ్వడానికి అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే మనము పదిహేను రోజులకు ఒకసారైనా ఈ ఎరువులైతే మనం అందించాలండి. కుండీలో ఉన్న మొక్కలు కాబట్టి నేల మీద ఉన్నాయి అనుకోండి అన్ని రకాలుగా అవి తీసుకుంటాయి. అయితే ఇక్కడ నేను మందారం పువ్వులు అయితే మా గుత్తులు గుత్తులు వస్తుంది కదా, మీరు ఎప్పుడు చూస్తూ ఉంటారు. చక్కగా రోజు దేవుడికైతే ఈ పువ్వులు కోసుకుంటూ ఉంటాము. చిన్నవి మందారం పువ్వులు లైట్ పింక్ కలర్లో వస్తాయి కదా, పింక్ అండ్ రెడ్ మధ్యలో అయితే అవి నేను ఇక్కడ ఈ మొక్కకు కూడా ఇస్తున్నానండి. కొంచెం బలం తగ్గింది, పువ్వు సైజు తగ్గిపోయింది. అందుకే ఇలా అన్ని మొక్కలకి నేనైతే ఇచ్చేసుకున్నానండి. కూరగాయ మొక్కలకి, పండ్ల మొక్కలకి, పూల మొక్కలకి కలిపి చక్కగా మనము ఇలా చిన్న చిన్నగా మనము చేసుకుంటే ఎక్కువ ఇబ్బంది పడకుండా అవి కూడా మనకు మంచి కాపునైతే ఇచ్చేస్తాయండి. మొత్తం నేను ఉన్న మొక్కలన్నిటికి కూడా వేసుకుంటాను ఇలాగా. ఇక్కడ చూసారా, రెడ్ కలరు తోటకూర అయితే ఫస్ట్ టైం నేను పండించానండి. ఈ రెడ్ కలర్ తోటకూర అయితే నాకు ఆదిలక్ష్మి అమ్మ అయితే గ్రూప్ మీటింగ్ అయ్యేటప్పుడు ఇచ్చారండి. Thank you so much అమ్మ. నేను ఫస్ట్ టైం అయితే ఈ తోటకూరను పండించానండి. అలాగే గ్రీన్ తోటకూర కాకుండా రెడ్ తోటకూరలో ఎక్కువ రిచ్ ప్రోటీన్స్ అయితే ఉంటాయండి. ఏవైనా సరే ఒక చిక్కుడు తీసుకున్నా, ఒక తోటకూర తీసుకున్నా, ఇంకా ఆ బచ్చల కూర తీసుకున్నా రెడ్ కలర్లో వా ఉండే వా రెడ్ కలర్లో వచ్చేవా మాత్రం మనకి మంచి ప్రోటీన్స్ అయితే ఉంటాయండి. చక్కగా మనము గోంగూర కూడా రెడ్ కలర్ గోంగూర కూడా నా దగ్గర ఉంది కదా, మీకు ఇంతకుముందు చూపించాను వీడియోలో. ఇవన్నీ కూడా మంచి ప్రోటీన్స్ అయితే మనకి రిచ్ ప్రోటీన్స్ అయితే ఉంటాయండి. ఓకేనండి, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.